అది ఓపెన్ కనిపించాలి అది.
అట్లనే ఫోటో కూడా తీయాలి.
తీస్తున్నాను.
అంతా తీసి ప్యాకింగ్ చేసి చూద్దాం.
డిచ్పల్లి సర్కిల్ పరిధిలోని డిచ్పల్లి మండల్, ఇందల్వాయి మండల్, జక్రాన్పల్లి మండల్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా మా పోలీసుల నుండి గణేష్ మండలి నిర్వాహకులందరికీ సూచనలు. ముఖ్యంగా యువకులు ఎంతో ఆనందంతో ఉత్సాహంతో జరుపుకునే ఈ నవరాత్రులు మరియు నవరాత్రుల తర్వాత జరిగే నిమజ్జన శోభాయాత్ర కార్యక్రమంలో సాంప్రదాయబద్ధంగా పండగను జరుపుకుంటూ అందరికీ సంతోషకరంగా ఉండే విధంగా మండపాల నిర్వాహకులు ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మండపాల నిర్వాహకులు జాగ్రత్త తీసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ప్రతి మండపానికి ప్రభుత్వం తరపు నుంచి ఉచిత విద్యుత్తు సరఫరా చేస్తుంది కాబట్టి లోకల్ లైన్మెన్ వద్దకు వెళ్ళి సరి అయిన కేబులు, బోర్డులు, స్విచ్లు వాళ్ళకు అందిస్తే కనుక సురక్షితమైన కేబుల్ కనెక్షన్ను, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ను వాళ్ళు అందజేస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో వర్షం పడే సూచనలు కూడా ఉన్నాయి. తుఫాను సందర్భాల్లో కూడా మండపంలో సురక్షితంగా ఉండాలంటే మంచి కేబుల్ కనెక్షన్, ఎలక్ట్రిసిటీ వైర్ను పెట్టుకోవాల్సిందిగా మండప నిర్వాహకులకు కోరుతున్నాం. అదేవిధంగా వర్షం పడి కరెంట్ షాక్ వచ్చే పరిస్థితులు ఉంటాయి కనుక ఈ మండపాల నిర్వాహకులు తగినంత ఐరన్ షీట్లు కానీ ఐరన్ పైపులు కానీ వాడకుండా వాటిని ఇన్సులేట్ చేసుకునే విధంగా చూడాలని కోరుతున్నాం. లోపలికి వర్షం నీళ్ళు రాకుండా, తడవకుండా పైనుంచి కవర్ లాంటిది వేసి భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండపాల నిర్వాహకులు ప్రతిరోజు సాయంత్రం ఒక ఖచ్చితంగా ఒక ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులను ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు విగ్రహం దగ్గర రాత్రి సమయంలో నిద్రించుటకు లేదా అక్కడ అందుబాటులో ఉండ ఉండుటకు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ కోతులు, ఆవులు లేదా ఇంకా ఏదైనా జంతువులు అక్కడ మనుషులు లేకపోతే వచ్చి ఆ పూలను, కొబ్బరి కాయలను కానీ పండ్లను తినడం కోసం వచ్చి అక్కడ అపవిత్రం చేస్తాయి. కాబట్టి ఈ మండప నిర్వాహకులు కనీసం ముగ్గురు వ్యక్తులు రోజు రాత్రి మండపంలో నిద్రించాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి మండపానికి వినాయకుని విగ్రహం వైపు కవర్ అయ్యే విధంగా ఒక సీసీ కెమెరా, దాని ఆవరణలో బయట సైడు ఉండే విధంగా ఒక కెమెరా, మినిమం రెండు కెమెరాలు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాం. ఈ మధ్యలో ఆన్లైన్లో రెండు వేలు మూడు వేలల్లో ఈ మెమరీ కార్డు వేసే సీసీ కెమెరాలు ఉన్నాయి. దానికోసం ఎన్వీఆర్ కానీ, మానిటర్ కానీ, హార్డ్ డిస్క్ కానీ అవసరం లేదు. అట్లీస్ట్ వీలు కాకపోతే ఆ మెమరీ కార్డు లాంటి కెమెరాలు రెండు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆ విగ్రహం హైట్ను బట్టి మీ ఊర్లో ఉన్న హైటెన్షన్ వైర్లు వాటిని చూసుకొని మీ వాహనం ఏదైతే నిమజ్జనానికి కోసం మీరు ఎంగేజ్ చేసుకుంటారో ముందుగానే బుక్ చేసుకొని ఆ డ్రైవర్ లైసెన్సు, వాహనం రిజిస్ట్రేషన్ పత్రాలు మీ దగ్గర పెట్టుకొని ముందే నిమజ్జనానికి ఒక నాలుగైదు రోజుల ముందే మీరు వాహనాన్ని సమకూర్చుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మీ శోభయాత్ర రోజున కొంతమంది వాలంటీర్లను ఆ ట్రాక్టర్ అయితేనేమి విగ్రహం చుట్టూ చిన్నపిల్లలు ప్రసాదాలు తీసుకోవడానికి వస్తారు, అదేవిధంగా మంగళహారతులు ఇవ్వడానికి మహిళలు వస్తారు. కాబట్టి చిన్నపిల్లలు ట్రాక్టర్ టైర్ల దగ్గరికి వెళ్లకుండా నాలుగు వైపులా ట్రాక్టర్ దగ్గర మీ మండలికి సంబంధించిన గణేష్ మండపాలకు సంబంధించిన వాలంటీర్లను జాగ్రత్తగా ఉంచి నిమజ్జనం పూర్తి చేసుకోవాలని కోరుతున్నాం. ఒకవేళ మండపం నుంచి మీరు చెరువు వరకు సురక్షితంగా చేరుకున్న తర్వాత ముందుగానే నిర్ణయించుకోవాలి ఎవరెవరు నిమజ్జనం కోసం చెరువు దగ్గరికి వెళ్ళాలి. మిగిలిన చిన్నపిల్లలందరినీ చెరువు రాకముందే గ్రామం చివరిలోనే ఇంటికి పంపించాలి. ముఖ్యమైన వ్యక్తులు మాత్రమే నిమజ్జనం కోసం చెరువు దగ్గరికి వెళ్ళాలి అని మేము సూచిస్తున్నాం. ఎందుకంటే గతంలో కొందరు వ్యక్తులు డ్యాన్స్లు ఆడి అలసిపోయి లేదంటే ఇంకా మత్తు పదార్థాలు సేవించి నిమజ్జనంకు పోయి చెరువులో మునిగిపోయి ప్రమాదం జరిగే సంభవించే అవకాశాలు ఉన్నందున అందరూ సురక్షితంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో హైటెన్షన్ వైర్లు ఏవైనా ఉంటే విగ్రహము అక్కడి నుంచి పోయేటప్పుడు ఆ లైన్మెన్ వల్ల అసిస్టెన్స్ తీసుకోవాలని కూడా కోరుతున్నాం. కాబట్టి ప్రజలందరూ సంతోషంగా సాంప్రదాయబద్ధంగా పండగను జరుపుకొని ఈ వినాయక నవరాత్రులను ప్రశాంతంగా ఉండాలని, విజయవంతం చేయాలని మా పోలీసు వారి తరపు నుంచి మండప నిర్వాహకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.